ఇద్దరు అరెస్ట్ కావాలండి ఇప్పుడు సుమంత్ దగ్గర తుపాకీ ఉంది అదే అదే చెప్తున్నా కదండి అందుకనే మా నాన్నకి ఎటువంటి ఏమన్నా జరిగితే మాత్రం నేను ఒప్పుకునేది లేదు ఎందుకంటే రోహిన్ రెడ్డి సీఎం ఆఫీస్ నుంచి డైరెక్ట్ గా వచ్చి ఆయన ఆఫీస్ లో కూర్చొని సుమంతి పిలుచుకున్నాడు మరి సీఎం ఇచ్చినట్టున్నాడు పిస్తల్ మరి సీఎంఐ ఇచ్చుంటాడు కదా ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే పిస్తల్ సీఎంఐ ఇచ్చుంటాడు కదా మళ్ళీ మా నాన్న పేరు తీసింది అనుకోండి అ రిఫార్మ్ నక్సలైట్ అండి మై ఫాదర్ ఈజ్ అ రిఫార్మ్ నక్సలైట్ లెఫ్ట్ ఐడియాలజీ ఉన్నాడు సో దాన్ని బేస్ చేసుకొని అంతకు ముందు కేసెస్ ఉన్నాయి దే ఆల్ ఎగ్జిక్యూటెడ్ అన్ని అయిపోయినాయి కేసెస్ మళ్ళీ ఈ ఇట్లా కక్షపూరితంగా చేద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు ఎట్లా కొండ మురళి వరంగల్ కొన్న మురళి నడవద్దు కొన్న మురళి బయటకు వస్తే జనాలు వస్తారు ఆ ఇవన్నీ బీసీ లీడర్లను దొక్కాలే అని చూస్తున్నారు ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కుతే ఏమొస్తుందండి కడియం శ్రీ అది ఏమొస్తుంది వీళ్ళంతా